గారు ఇట్లా మాట్లాడేది కదా, మాట్లాడిన కొన్ని క్షణాలకు అసెంబ్లీలో ఏం జరిగింది, మండలి ఆవరణలో ఏం జరిగిందో చూడు. మీడియాపై పోలీసుల అత్యుత్సాహం, మండలి ఆవరణలో బీఆర్ఎస్ ధర్నా, పసుపు రైతులకు మద్దతుగా ఆందోళన. కవరేజ్ కోసం వెళ్లిన మీడియాను అడ్డుకున్న పోలీసులు, కెమెరాలు లాక్కున్న పోలీసులు, పోలీసుల తీరుపై జర్నలిస్టుల ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఇది కథ. ఏంది అంటే ముఖ్యమంత్రి గారు గిట్లా మాట్లాడినలో లేదో గట్ల అయిపోయింది. ఇప్పుడు దీని గురించి ఏ మీడియా, ఏ జర్నలిజం, ఏ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు మాట్లాడినారు రమ్మన్నారు, ఎవరో ఎవరో వాళ్ళు రమ్మన్నారు ఒకసారి నా దగ్గరికి. ఏమయ్యా జర్నలిస్ట్ నాయకుడు, నేను లీడర్ అని చెప్పుకునే నాయకుడు, అలా మీకు ఒంట్లో కారం సావ సావకపోతే, మీకు సావ సావకపోతే చెప్తున్నా, తెలంగాణలో ఇప్పటి వరకు ఈ మూడు వందల అరవై ఐదు రోజులలో ఏ తప్పు జరిగింది మమ్మల్ని చిత్రహింసలు పెడతా అంటే ఏడున్నారు మీరు, ఏ ఎలక పొక్కలున్నారు అంటున్నా. ఇగో ఇక్కడ చూడు, మీడియాపై జులుం జరుగుతుంది, ఖండించిల్లా, ధర్నా చేసిల్లా, రాస్తారోకో చేసిల్లా. నెల నెల తీసుకునే మామూళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు, మీ మామూళ్ళ గురించి మేము మాట్లాడట్లేదు. ఇక్కడ మన జర్నలిజం అనే ఆత్మ గౌరవం మీద దెబ్బ పడుతున్నది. ఈరోజు జర్నలిజం అనే ఆత్మ గౌరవం మీద దెబ్బ పడడమే కాకుండా జర్నలిజం మీద ఉక్కుపాదం మోపుతున్నారు పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం. ప్రభుత్వమే ఇది చేయించేది. పోలీసులు ఎందుకు అడ్డుకుంటారు? వాళ్ళకి ఏదో ఆదేశాలు వస్తే వాళ్ళని పంపించే ప్రయత్నం చేస్తారు. అంటే మండలి ఆవరణలో పశువు గురించి ధర్నా చేస్తుంటే దాన్ని బయటి ప్రపంచానికి తెలియజేయకుండా, చిత్రీకరించకుండా చేసే ప్రయత్నం ఇది. ఎస్, మా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో పదే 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 రాండి, వాళ్ళ నాయకులు ఎవరో వాళ్ళ యూనియన్ ఎవరో అన్నారు కదా. మాకు ఏ యూనియన్ లేదు సార్, మాకున్న యూనియన్ అంతా కూడా ప్రజలే, మాకు నాయకులు కూడా ప్రజలే. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఆ యూనియన్ నాయకులు మీరిచ్చే తాయిలాలకు ఆరాటపడే నాయకులు మాకు నాయకులు కాదు. మీరిచ్చే ఏంది అంటే గిఫ్ట్లకు ఆశపడే నాయకులు మా నాయకులు కాదు. మా జర్నలిస్టు యూనియన్కు నాయకులు అందరూ కూడా ప్రజలే, మా జర్నలిస్టు యూనియన్ అంతా కూడా ప్రజలే. నేను చెప్తున్నా కదా, ఈరోజు మీడియా మీద హుక్కుపాదం మోపుతా ఉంటే మరి ఎందుకు సమాధానం లేదు? గంటల వ్యవధిలో చోటు చేసుకున్న పరిణామం ఇది. ముఖ్యమంత్రి ప్రసంగం తర్వాత గంటల వ్యవధిలో, అంటే తెలంగాణలో జర్నలిస్టులు అంటే చిన్న చూప, జర్నలిస్టులు అంటే వాళ్ళ మీద ఎందుకు ఇంత ఆర్భాటం, ఆగ్రహం, ఆవేశం? ఎవరో ఒకరు తప్పు చేశారు, ఆ తప్పును పూర్తి స్థాయిలో చట్టం ప్రకారం వెళ్ళిపోయింది, అయిపోయింది. దాని గురించి మీరు ఓ ప్రెస్ మీట్ పెట్టో లేదో వీడియో సందేశం ఇస్తే అయిపోయేదానికి ఈరోజు ఇంకో జర్నలిస్టు, మరి ఇది జా ఇది శాటిలైట్ మీడియానే కదా, ఐఎన్పిఆర్లో రిజిస్ట్రేషన్ అయిన ఛానలే కదా, మరి దీని మీద పరిస్థితి ఏంది అంటానా? ఇప్పుడు పోలీస్ వ్యవస్థలో ఇక్కడ అడ్డుకున్న పోలీసులందరినీ సస్పెండ్ చేస్తారా? వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారా? వీళ్ళందరినీ అరెస్టు చేస్తారా? చెప్పాలి మరి. ఇక్కడ జర్నలిజం అంటే మా హక్కులకు, మా మా ఆత్మగౌరవానికి, మా హక్కులకు భంగం వాటిల్లింది, దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు? ఎస్, దీని మీద ఏం చర్యలు తీసుకుంటారు అనేది కూడా మాట్లాడాలి, కరెక్టే కదా?
తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడ జర్నలిస్టుల మీద వీళ్ళ ఏంది కెమెరాలను గుంజుకోవడం, పసుపు దారు పసుపు రైతుల కోసం అక్కడ మండలి ఆవరణలో వాళ్ళు ఏమేం చేస్తున్నారు, నాయకులకు సంబంధించి విపక్ష నాయకులకు సంబంధించి కవరేజ్ కోసం వెళ్తే వాళ్ళ మీద ఈ విధంగా పోలీసులు అత్యుత్సాహం చూపెట్టిండ్రు. మరి దీని గురించి ఏం మాట్లాడ మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు? మా జర్నలిస్ట్ యూనియన్ తాయిలాలు అందుతాయి గంతే అయిపోయా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పరిణామం ఇది. ఇక దాంతో పాటుగా ఇక్కడ ఇద్దరు కీలక నేతలు మాట్లాడి, ఇంత నీచంగా మాట్లాడే సీఎంను నేను చూడలే, తెలంగాణ అంతా.